జై శ్రీ రామ్ 4 అన్నాం కదా. హల్లెలూయా చెప్పండి. అవి 4 అక్షరాలే కదా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ 6, అల్లాహు అక్బర్ చెప్పేగలం. మనకేం బెంగలే. అవి అక్షరాలే, ఇవి అక్షరాలే, ఇవి అక్షరాలే. ఎవరికైనా గొర్రెకి ఫోన్ చేస్తాం, చెప్పించండి జై శ్రీరామ్. అవుదా? ఏ ఎందుకు అవదు? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? ఎందుకు పుట్టింది పాకిస్తాన్? ఎందుకు పుట్టింది? ఈ ఒక్క ముక్క చెప్పండి ఆన్సర్. నేను మీకు ఆ సంఘటన చెప్పి నేను వెళ్తాను. పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? ఎనీబడి? ఏమండి మతమేనా? ఏమండి ఇక్కడ అందరూ దేవుడు ఉన్నాడని నమ్ముతారా? చేయొద్దని నాస్తికులు ఉన్నారా? ఎవరు లేదుగా. అంటే మనంతా ఫ్రెండ్సేగా, దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటున్నాగా. సరే, విడిగా అడుగుతాను ఒకరిద్దరును, మీకు ఏ దేవుడు అంటే ఇష్టం అని మిమ్మల్ని అడిగారు. మీరు చెప్పండి. మీరు ఈవిడ చంద్రయ్య గారి ముందు, మీకు ఎవరు ఇష్టం? మీకు ఎవరు ఉంటారు? నాకు వెంకటేశ్వర ఇష్టం. అలా మీకు అమ్మా?
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, వెరీ గుడ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఓ వండర్ఫుల్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం, తప్పేం లేదు కదండి. కౌశిక్, నీకెవరు ఇష్టం?
కులదైవం శివుడు, ఇష్టదైవం విష్ణు.
ఆహా, కులదైవం శివుడు, ఇష్టదైవం విష్ణువు. ఓకే కదా. మనమందరం ఇప్పుడే హర హర
మహాదేవ్, మహాదేవ్
హర హర మహాదేవ్ చెప్పండి. హర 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 చెప్పగలం కదా. జై శ్రీరామ్ చెప్పగలం కదా. గోవిందా నమః శివాయ చెప్పగలం కదండి. మనకేమి డిఫరెన్స్ ఏం లేదుగా. No differ no suffer. ఎందుకని? భగవంతుడు చాలా పేర్లు ఉన్నాయని మనకు చెప్పింది శాస్త్రం. దేవుడు ఒకడే చాలా మార్గాల్లో పొందొచ్చు అని చెప్పింది వేదంలో చెప్పారు. చెప్పండి. ఏకం సత్ విప్ర బహుదా వదంతి. ఒకటే సత్యం, ఒకటే. దాన్ని తెలుసుకునే మార్గాలు చాలా. ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఇప్పుడు దేవుడు ఉన్నాడనేటువంటి జనమే ప్రపంచంలో ఎక్కువ మంది కదా. అంటే దాదాపు 700 కోట్ల మందిలో 99% అందరూ ఒప్పుకుంటారుగా. ఏం ఒప్పుకుంటారు? దేవుడు ఉన్నాడే. కాబట్టి ప్రపంచం అంతా యునైటెడ్గా సుఖ సంతోషాలతో కలిసి ఉండడానికి ఒక రీజన్ ఉంది. ఏంటి ఆ రీజను? దేవుడు ఉన్నాడు. మంచి రీజనేగా. మరి పాకిస్తాను, బంగ్లాదేశు, ఆఫ్ఘనిస్తాను, లేకపోతే కెండాలో గొడవలు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కానీ మా దేవుడు ఒక్కడే ఉన్నాడు. దీని పేరేంటి? ఉన్మాదం. ఆ ఉన్మాదం ఎక్కడుంది? ఎడారి 1లో, ఎడారి 2లో ఉంది. దేవుడు లేడని చెప్పట్లే, దేవుడు ఉన్నాడు అంటే మంచిదేగా. మనంతా కలిసి ఉండడానికి ఒక బాండేజ్, ఒక లింక్ ఉంది. కానీ దేవుణ్ణి ఇప్పుడు మీ ఇక్కడ ఉన్న వాళ్ళు వాడు భజున్నాడా? ప్రహర్ష భజున్నాడు పాప, చిన్న విధవ బాలవాక్ కదా అని వాడికి మళ్ళీ గిఫ్ట్ ఇవ్వాలి, నిద్రలేపోయి కదా. ఇక్కడ పోలే మనంతా మీరే చెప్పండి, దేవుణ్ణి శివ అని రెండు అక్షరాలతో పిలవచ్చా పిలవకూడదా? పిలవచ్చా? అగిరి రైట్. రామ పిలవచ్చా? కృష్ణ, గోవింద, నారాయణ, నమశివాయ, హర హర మహాదేవ, నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పిలవచ్చా? అభ్యంతరం ఏం లేదుగా. అంటే 2 అక్షరాలు, 3 అక్షరాలు గోవింద, 4 అక్షరాలు నారాయణ, 5 అక్షరాలు నమశివాయ, 8 అక్షరాలు నమో నారాయణ, 12 అక్షరాల నమో భగవతే వాసుదేవాయ, 32 అక్షరాలు హరే రామ హరే కృష్ణ. అంటే భగవంతుడు 2 అక్షరాల నుంచి 32 అక్షరాల వరకు ఎలాగైనా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు మనం చెప్పాం. ఒక్కసారి ముస్లింని క్రైస్తవుని చెప్పని చెప్పండి. పోనీ నిన్న కూడా మొన్న కూడా స్టూడియోలో వాళ్ళకి చెప్పా, ఇక్కడ మన ఎవ్వరికి దేవుణ్ణి, నేను నమ్మిన దేవుణ్ణి ఇతరులు నమ్మకపోయినా అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ ఇష్టం, మాకే అభ్యంతరం లేదు. చెప్పగలమా లేదా? ఎవరికో ఆంజనేయ స్వామి ఇష్టం అండి, ఆంజనేయ స్వామి ఇష్టం. వాళ్ళ ఫ్రెండ్కి ఆంజనేయ స్వామికి ఇష్టం లేదు, అది గొడవ ఏం రాదు కదా. నేను ఆంజనేయ స్వామిని నమ్మాను కాబట్టి అందరూ ఆంజనేయ స్వామిని నమ్మాల్సింది అంటాడు ఎవరైనా హిందువు? నేను శివుని నమ్మాను కాబట్టి అందరూ శివుణ్ణే నమ్మాలంటాడా? కాబట్టి మనం అందరం స్టేట్మెంట్ ఇవ్వగలం. ఏంటి ఆ స్టేట్మెంటు?
నేను నమ్మిన దైవాన్ని అందరూ నమ్మకపోయినా పర్వాలేదు చెప్పగలం కదా. మనకి విశాలత్వం ఉంది కదా. ఈ ఒక్క ముక్క క్రైస్తవులు ముస్లిమ్స్ చెబితే ప్రపంచం ప్రశాంతమైపోతుంది ఒక్క సెకండ్లో. నేను నమ్మిన అల్లాని అందరూ నమ్మకపోయినా పర్వాలేదు, నేను నమ్మిన యేసుని అందరూ నమ్మకపోయినా పర్వాలేదు. చెప్పండి. ఏ ప్రేమ మతం కదా. ప్రేమ మతం అన్నాం, విశాలత్వం అన్నాం, గొప్పదన్నాం, ఇన్ని కబుర్లు చెప్పావు కదమ్మా. ఏ అక్షరాల కోసం చచ్చిపోతావా? అక్షరాల కోసమే. ఒక్క గొర్రెకి మీకోసం మీకు లైవ్లో ఒక్క ఫోన్ చేస్తా చైనా, ఒక్క గొర్రె మీకోసం. అందరూ ఒక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
చిన్న పాట పాడుతుందా, ఇది రింగ్ అవుతుంది. పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
సిగ్గుపడకండి, రేపు సచ్చేటప్పుడు ఎవ్వరు రాడు. అర్థమైందా? పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము. ఆవాడ ఈ వాడ రామనామము, మీరు ఏ వాడ చూసినా రామనామము. ఆ వీధి ఈ వీధి రామనామము, మీరు ఏ వీధి చూసినా రామనామము. జై శ్రీరామ్. రూపేంద్ర గారు బాగున్నారా? ఏంటి పెట్టాడు? జై శ్రీరామ్ అన్నా అన్న. అయ్యో, అది అసలే రాముడు వారి జిల్లాలో పుట్టాడు. ఆ నాన్న పేరు రాముడు, సన్ ఆఫ్ రాముడు, బట్ రూబెన్. పాల్వంచ ఎవరు పరిపాలించారు తెలుసా? 100 రోజులు ఉద్యోగం చేశారు. ఎవరు? రామదాస్ గారు. పాల్వంచ 100 రోజులు ఉద్యోగం చేశారు ఆయన తహసీల్దార్గా. ఆ పాల్వంచ పాపి ఒకడు ఉన్నాడు నా సెల్లో, పేరు రామదాసు. పేరు రామదాసు. వాడు ఇప్పుడేమో జేసుదాస్, గొర్రెదాస్. చూడండి,
Calling is
Not answering. Please try later.
అది జై శ్రీరామ్ అన్నాగా ఇంకెత్తాడు, ముందు ఎత్తాడు. జై శ్రీరామ్ వినపడేసరికి మంగళం కాదండి అసలు. పోన్లే మోజెస్ చేద్దాం. మోజెస్ దాదాపు 6 నెలల నుంచి ఒక్క క్వశ్చన్ అడిగాను నేను. ఏంటది? ఆ సార్ పేరు చెప్పండి. నేనేం ఆస్తి అడగలే, డబ్బులు అడగలే, సార్ పేరు చెప్పను. వీళ్ళు మధ్యాహ్నం చేసినా ఫోన్ ఎత్తగా, పగలు చేసినా ఫోన్ ఎత్తగా, రాత్రి చేసినా ఫోన్ ఎత్తగా. మా అమ్మాయి ఎవరో ఒక ఆవిడ ఉంది నెత్తి మీద. ఓకే వచ్చారు మోజెస్ గారు.
చెప్పండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏ ఊళ్ళో ఉన్నారు
నేనా హైదరాబాద్లో.
సార్? మిమ్మల్ని 6 నెలలు అయింది కదా నేను అడిగి. యేసు వాళ్ళ నాన్న పేరు
యెహోవా.
అది ఎక్కడ రాసి ఉంది?
బైబిల్ ఉంది కదా.
మీరు నాకు రెఫరెన్స్ ఫోటో తీసి పెట్టమన్నాను, వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టాను, మీరు రిప్లై ఇవ్వలేదు.
నా దాని వాట్సాప్ లేదు, అది ఫోన్ అట్లానే
మీరు వాట్సాప్ చేసుకుని అప్డేట్ అయ్యి యేసు నాన్న యెహోవా అని పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఒక్క పేజీలో ఒక్క వాక్యంలో పెట్టండి సార్.
చూపిస్తాను నేను, చూపిస్తాను నేను.
మీరు ఫోటో పెట్టండి సార్. ఇక్కడ బోలు మంది ఉన్నారు, వీళ్ళంతా మతం మారిపోతారంట. ఏమయ్యా రెడీయా మతం మారిపోవడానికి? రెడీగా ఉన్నారు సార్, ఒక 100 మంది దాకాను సార్. మమ్మల్ని మతం
మూడు మేకులు తీసుకోలేదని పెడుతురు.
ఏమండి?
ఆ రెండు చెక్కలు మూడు మేకులు అని మాట్లాడుతున్నారు కదా.
కాదండి, మీరు యేసు తండ్రి యెహోవా అని చెప్తాను చూపిస్తా అన్నారు. ఒక్క వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేదా పోనీ వాక్యం చెప్పండి.
ఒక మాట నేను 26 పైసలు సమాధానం అని చెప్పిండు. మీరు 90 ఏమో పైసలు ఇస్తా అన్నారు.
అవును, ఒక్క ప్రశ్న కూడా చెప్పట్లేదు కదా సార్.
ఎందుకు చెప్పలేదు? మీరు లేకపోయారని చెప్పారు.
యా, ఒక్క ప్రశ్న చెప్పండి, ఒక్క ప్రశ్న నేను అడుగుతున్నాను. బైబిల్లో ఒక మంచి తల్లి పేరు చెప్పండి
సమాధానం చెప్పిండు మీకు.
సార్. ఒక్క మంచి తల్లి పేరు చెప్పండి బైబిల్లో, ఒక మంచి తల్లి.
నీ గీతలో ఒక మంచి పేరు చెప్పు, ఒక దేవతల పేరు ఎవరి మంచి పేరు, అన్ని లంజనే ఉంది.
కాదు సార్, అందరూ మీ అమ్మగారిలా ఉంటారు అనుకోవద్దు సార్. ఇప్పుడు మీరు
నీ అమ్మ పువ్వులు నాకు,
చూసారా యెహోవా వచ్చాడు,
నీ అమ్మ పార్వతి,
చూసారా యేసు వచ్చాడు, యెహోవా వచ్చాడు. సార్ మోజెస్ గారు, మీ అమ్మగారి పేరేంటి సార్? మీ అమ్మగారి పేరేంటి సార్?
నీ అమ్మ పువ్వు.
చూశారుగా, చూసారా? ఇంకా బైబిల్ ఎక్కితే సార్ ఎవరైనా అంతే sir. That is power of Bible.
మనం ఎంత గౌరవంగా మాట్లాడినా ఇంకంతే, మనం ఏం మాట్లాడ. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే, ఇతనికి నాకు పరిచయం లేదు, నేను డబ్బులు ఎగ్గొట్టలే, ఇతన్ని తిట్టలే, అయినా అతను నన్ను తిట్లు తిట్టగలిగేలా అతన్ని దిగసార్చింది ఎవరు? అదొక్కటి ప్రశ్న. నాకు పరిచయం లేదు కదా సార్, అతను నన్ను తిట్టానే సార్ అంటున్నా, గమనించండి. ఏది ప్రేమ మతం, ఏది పెంట మతం, ఏది ప్రపంచానికి కావాలి, ఎనాలిసిస్ చేయి. నేను నమ్మిన దైవాన్ని ఇతరులు నమ్మకపోయినా పర్లేదని చెప్పే విశాలత్వం కలిగి, ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక బుద్ధి ఉంటుంది, ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. భగవంతుని ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఏ మార్గంలో అయినా చేరవచ్చు అని చెప్పే సనాతన ధర్మం కావాలా ప్రపంచానికి? లేకపోతే నేను చెప్పిన రేటు కొనలేదనుకో, నేను చెప్పిన రేటుకు ఆటో ఎక్కలేదనుకో, అంటే దీన్ని ఏమంటారు సార్? ప్రేమ అంటారా, గుండాయిజం అంటారా? ఆటో మాట్లాడుకున్నాను సార్, ఇక్కడి నుంచి ఎక్కడికో 200 అన్నాడు, మనం బేరం ఆడాం, ఆడు కుదరదు అన్నాడు. సరే అని ఇంకో ఆటో దగ్గరికి వెళ్తున్నాం. ఒరే నా ఆటో కాకుండా ఇంకో ఆటో ఎక్కారా అని బెదిరించాడు అనుకోండి, మనం ఆటో ఎక్కుతామా, ఆటో ఆడి మీద ఎక్కిస్తామా? చెప్తున్నా. కాబట్టి దేవుడు ఉన్నాడు అనే దాంట్లో ప్రపంచంలో 700 కోట్ల మందికి ఎవరికి ఇబ్బంది లేదు, ఒప్పుకున్నాం. So it become no problem. మరి ఎందుకు ప్రాబ్లం వస్తుంది? దేవుడు ఉన్నాడు, కానీ వాడికి నేను బొడ్డు కోసి పేరు పెట్టా, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి. అర్థమైందా? నువ్వు నా దగ్గరే కొనాలి, నేను చెప్పిన రేటుకే కొనాలి. ఏమన్నా డీమార్ట్కి వెళ్ళామండి, లేకపోతే మోర్కి వెళ్ళామండి, మన ఇష్టమా కొనుక్కోవడం, ఆయన ఇష్టమా? ఏం కావాలో మన ఇష్టం కదా కదా. సో దైవం విషయంలో మనకు స్వతంత్రం లేదు, అది వాడు చెప్పేది. వాడు ఆల్రెడీ పరిశోధన చేసి ఓ 2 చెక్కల మీద ఎండిపోయిన శవాన్ని నిలబెట్టేస్తే మనం నమ్మేయాలి అంతే. ఆడెవడో చెప్పాడుగా, యేసుని నమ్మితిని ఎకరం అమ్మితిని. తెలీదా మీకు? అసలు ఆ అమ్మాయి ఎవరో ఉంది, అసలు ఆ పాట చాలా వరస్ట్గా ఉంటుంది కానీ బాగుండదు మనం కొన్ని విషయాల్లో, అందుకని టైం కూడా చాలా అయింది. ఒక మంచి విషయం చెప్పి నేను ముగిస్తాను. ఊరికే మీరు అంతా స్వీటే తిన్నారు కదా, కొంచెం చేదు కూడా ఉండాలని శాంపిల్కి వినిపించాను అంతే. మీకు తెలియాలిగా మనం ఎలా ఉన్నామంటే, పై పైన అంతా బాగుంది కదా అనుకుంటున్నాం. ఏనుగులు ఎలా బంధిస్తారో తెలుసా? ఏనుగులు తెలుసా? Anybody know how they catch, how they capture? గొయ్యి తీస్తారండి. గొయ్యి తీసి పైన కర్రలు వేస్తారు. ఆ కర్రల మీద గడ్డి, ఆకులు, కొమ్మలు వేస్తారు. ఒక ఆడ ఏనుగుని పంపిస్తారు, అది సాంగ్ వేస్తుంది.
చంద్రముఖి సాంగ్, వారాయ్ ఇటు పక్కకి రావోయ్ అంతే. ఇది అలా వచ్చేస్తుంది, దాని వెనకాలే వచ్చేస్తుంది. ఇది ట్రైన్డ్ ఎలిఫెంట్ కదా, అది అలా తప్పుకోండి, అది గోతులు పెడుతుంది. ఆ ముందెళ్ళింది ఏనుగు, అదే మేరీ. వీడు అనేది బయ్య, మనకు వచ్చేది గొయ్య, తర్వాత ఉరి కొయ్య, ఇవి గోటు your అయ్యా. ఈ గోతులు పడిపోయాక దానికి తిండి ఉండదు. ముందు శక్తి ఉంటుంది, ఎవడరా ఎవడరా నన్ను బంధిస్తాడు అని సౌండ్ చేయాలి. వారం రోజులు లోపల 10 రోజులు 15 రోజులు అలా నీరసం వచ్చేస్తుంది, సౌండ్ రాదు. హెల్ప్ మీ అని పైకి చూస్తుంది. కొవ్వు బాగా దిగాక అప్పుడు తాళ్ళేసి తీసుకొచ్చి దాన్ని పెద్ద పెద్ద గొలుసులతో కట్టి దాన్ని బాగా కొల్లబొడిచి దానికి ట్రైనింగ్ ఇస్తారు. ఏమని? ఒంటరినైపోయాను ఇక ఇంటికి, ఈ సాంగ్ వేస్తుంది. దానికి బాగా ట్రైన్డ్ అయిపోయిన తర్వాత ఓ చిన్న గొలుసు కట్టి అక్కడ పెడతారు. అదేమనుకుంటుంది మెంటల్లీ, నేను ఇప్పుడు బందీని, నేను బందీని. యాక్చువల్గా అది అనుకుంటే ఇలా అన్ని తెంపేసుకోగలరు. మెంటల్లీ దాన్ని అంత హింసిస్తారు. అలా హిందువులు కూడా ఏనుగు లాంటి వాళ్ళు అయినప్పటికీ మనం బంధించబడితే అలా నాశనం అయిపోతాం, పీనుగులు అయిపోతాం, పీనుగు మతాల్లోకి వెళ్ళిపోతాం. సెక్యులరిజం అంటే ఇందాక చెప్పారు కదా, మన రాజన్న ఉన్నాడు, కోడెల రాజన్న, ఎక్కడ వేములవాడ, ఆ గుళ్ళో హుండీలో డబ్బులు గవర్నమెంట్ తీసుకుంటది, అదే గుళ్ళో ఉండే దర్గా డబ్బులు వాళ్ళు తీసుకుంటారు. అదే సెక్యులరిజం, అదే సెక్యులరిజం. That's not secularism, అది పెక్యులరిజం. సరే, బృందావనం విషయం చెప్పేస్తా. బృందావనంలో ఆటో ఎక్కి వెళ్తున్నా. రాధాకుండ చాలా గొప్ప ప్లేసు, మీరు వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వెళ్తుంటే నా పక్కనే ఇంకొక ఆయన కూర్చున్నారు, మంచి ఆయన, కానీ ఫ్రెంచ్ ఆయన, మంచి ఆయన, ఫ్రెంచ్ ఆయన. నేను పక్క పక్కన కదా అలా ఆటో వెళ్తుంది పొలాల మధ్యలో, ప్రశాంతం, సంతోషం. నేను ఆయనతో అన్నాను, you are so lucky no, you are very fortunate no. How అన్నాడు. You came all the way to visit all these holy places no అన్నాను. ఆయన ఇలా చూసి పైకి కిందకి, how you can say I'm fortunate to come here, I took permission from office. Sir నాన్న దుర్గాప్రసాద్, ఒక్క 10 నిమిషాలు నీకు బుక్ అది ఇవ్వాలి అమ్మా, ఒక్క 10 నిమిషాలు ప్లీజ్. బుక్ ఇచ్చిన తర్వాత మీ దిక్కుకు మీరు వెళ్ళిపోతారు, లేకపోతే సిక్ అయిపోతారు ఇవ్వకుండా పంపిస్తే. మీరు ఎలా చెప్తారు నేను అదృష్టవంతునని? ఇక్కడ రావాలంటే ఆఫీస్ సెలవు పెట్టాలి, డబ్బులు చూసుకోవాలి, దేశం కానీ దేశం వస్తున్నాను, నా హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది చూసుకోవాలి, భాష తెలియదు, ఈ ఉన్న కొద్ది రోజుల్లో ఇంత దేశం తిరగలేను, ఇన్నింటిని అడ్జస్ట్ అవుతూ భార్యతో పిల్లలతో రావాలి.
మరి మీరు అక్కడ రైలు ఎక్కితే ఇక్కడికి వచ్చేస్తారు. Who is fortunate, you or me అన్నాడు. ఇక్కడ ఎంతమంది బృందావనం వెళ్ళారంటే 3 చేతులు కూడా లేవాలి. మనం ఇక్కడ ఎక్కితే గట్టిగా 20 గంటలు అక్కడ దిగిపోతాం, అవునా కదా? కానీ మనం అసలు మనకు పట్టలేదు. ఫారినర్స్ వాళ్ళు చెప్పులు లేకుండా బృందావనంలో చలిలో రాళ్లలో నడుస్తారు ఆడోళ్ళు, నేను చూశాను. దేవుడి పాత్రలు అవి తోముతుంటారు వాళ్ళు. వాళ్ళకి పట్టింది ధర్మం, దేశం. మనకే పట్టలేదు. మనకే పట్టకపోతే పిల్లలకు పడుతుందా? అందుకని అర్థం చేసుకోండి, ప్రపంచంలో ఇలాంటి ధర్మం ఇంకెక్కడా లేదు. ఎవ్వరు చెడు కోరుకోం మనం, అయినా మన చెడు చాలామంది కోరుకున్నారు, చాలా కోల్పోయాం. ఈ కోల్పోయిన దాన్ని వెయ్యేళ్ల నష్టాన్ని పూరించడానికి ప్రయత్నం జరుగుతుంది. మొన్న ద్వారక వెళ్ళారు, అక్కడ బ్రిడ్జి కట్టారు. ప్రతిసారి షిప్ ఎక్కి వెళ్ళి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయక్కర్లేదు, నేరుగా దాంట్లో వెళ్ళొచ్చు. ఈ అభివృద్ధి, ఇన్ని రోడ్లు, ఇన్ని రైళ్లు, ఇన్ని విమానాలు, ఈ అభివృద్ధి దేనికి? నువ్వే లేకపోతే వాళ్ళ కోసం రెడీ చేయడానికి. అందుకని ఎదగండి. కుర్రాళ్ళకైతే నేను చెప్తాను, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళయ్యాక నలుగురిని పొదగండి. అంతేనా? పొదగండి. అందుకని మనం ధనబలం, జనబలం ఇవి లేకపోతే మనం కొన్నాళ్ళ తర్వాత కనబడం. 6 బలాలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ. 6 బలాలు ఉంటేనే మనం ఉంటాం, లేకపోతే ఉండమండి. ప్రశాంతం కూర్చుని భజన చేసుకోలేం. మన గుళ్ళోనే మనం పూజ చేసుకోలేని స్థితి. ఎంతమంది హిందువులు నాశనం అయిపోయారండి. అందుకని హిందువులు మైనార్టీ అయిన తర్వాత ఏ రామాయణం ఉండదు, ఏ భాగవతం ఉండదు, మొత్తం అంతా ఓచుకోతే ఉంటుంది. అందుకని మనం బాగుంటే ప్రపంచానికి ఏదో ఉపకారం చేయగలం. అందుకే చైతన్య మహాప్రభు 600 సంవత్సరాల క్రితం చెప్పారు. ఏమని? ఈ ఒక్క ముక్క చెప్పండి. భారత భూమితే చెప్పండి, భారత భూమితే, ఇది బెంగాలీ అయినా చెప్పచ్చు, భారత భూమితే హోయిలే, భారత భూమితే హోయిలే జన్మ సార్థకరి
మాతృభూమి.
కరో ఉపకారం. నీ జన్మం సార్థకం చేసుకుని ఇతరులకు ఉపకారం చేయి. సార్థకం చేసుకోవడం ఏమిటి? Perfect in all aspects. అందుకని మనం ఎదుగుదాం. మీ అందరికీ ఓ పుస్తకం ఇస్తాను, ఇంగ్లీష్లోనే తెచ్చాను. లైఫ్ కమ్స్ ఫ్రమ్ లైఫ్, చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీల ప్రభుపాద వారు వారి శిష్యుల యొక్క సంభాషణ ఉంటుంది, సైన్స్ గురించి ఉంటుంది, మన తత్వం గురించి ఉంటుంది. అలాగే మీకు ఏకాదశి పేపరు, స్టిక్కరు, కార్డు, గొర్రెల ప్రశ్నావళి, ఇవన్నీ నిర్లక్ష్యంగా ఉండకండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫిజికల్ అయినా, మెంటల్ అయినా, స్పిరిచువల్ అయినా, ఫైనాన్షియల్ అయినా అన్ని రకాలుగా దృఢంగా ఉండండి. స్వామి వివేకానంద చెప్పారా, బలమే జీవనం, బలహీనతే మరణం. అందుకని బలంగా ఉందాం, ఈ వచ్చే తరాన్ని రక్షించుకుందాం, మన పూర్వీకుల త్యాగాలు వ్యర్థం కాకుండా కాపాడుకుందాం. అందరూ ఒకసారి మంత్రం చెప్పి వెళ్దాం. నడుము నిలబెట్టండి, మీరు నిలబడక్కర్లేదు, నడుము ఒకటి నిలబెట్టండి. జస్ట్ ఈ ఒక్క మంత్రం చెప్పి నేను ముగిస్తాను. ఇది నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను, మీకు కూడా నచ్చుతుంది, ఆనందపడతారు. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. బాగుంది కదా, చెప్పగా నవ్వు వస్తుంది, తర్వాత మీకు లవ్ వస్తుంది అన్నాను కదా. ఇప్పుడు పూర్తి చేద్దాం చప్పట్లు కొడుతూ. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకట.
హరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? గట్టిగా. అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? ఇలా చెప్పిన తర్వాత నేను ఏం చెప్తానంటే, మామూలుగా మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు, మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీకు అంటూ అలుసు, ఇలా అంటారు మామూలుగా. కానీ మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవడానికి ఇక్కడికి వచ్చాం, అందుకని చెప్తున్నా. నిజంగా మనం గొడవలు వద్దు, కానీ గోవిందుడి కోసం గొడవ పడాలా వద్దా? కృష్ణుడి కోసం కష్టం పడాలా వద్దా? నారాయణ కోసం నరకమైన యాక్సెప్ట్ చేయాలా వద్దా? ఏమండి, ఈ నేలలో పుట్టిన రామదాస్ గారు 12 ఏళ్ళు యమనరకం అనుభవించారండి, తెలుసు కదా. గోల్కొండలో రక్షింపకున్నాను రక్షకులెవరింకా రామచంద్ర, నన్ను రక్షింపకున్నాను రక్షకులెవరింకా రామచంద్ర. ఎంత గొప్ప వాళ్ళండి వాళ్ళు. అన్ని కష్టాల్లో మీరు వెళ్ళారండి గోల్కొండ కోటలో, చూసారా జైలు? నేను వెళ్ళా. అలాంటి స్థితిలో పాటలు రాయడం, అవి మన దాకా రావడం 400-500 సంవత్సరాల తర్వాత. నేను నిలబెట్టుకోకపోతే మనకంటే దరిద్రం దౌర్భాగ్యులు ఉంటారని. ఆ అన్నమయ్య 32,000 సంకీర్తనలు, రామదాస్ గారు వేల సంకీర్తనలు, త్యాగరాజ స్వామి వారు వేల సంకీర్తనలు ఇన్నిచ్చే వెళ్ళారు సార్. మనం అంతా ఆనందంగా ఉండాలని చెప్పి. కేవలం వెంకటేశ్వర ఉండే తిరుమల ఆ గోపురాన్ని ఏమని పిలుస్తారు తెలుసా? ఉండే స్థలాన్ని ఆనంద నిలయం తెలుసుగా. ఎందుకని? లోపల ఉన్నవాడు ఆనందంగా ఉంటాడు. మన లోపల ఉన్నవాడు ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉంటాం. ఆ లోపల ఉన్నవాడు ఎప్పుడు ఆనందపడతాడు? మనం భగవద్గీత చదివితే. నా భాషలో చెప్తే చదివి చస్తే. నేను స్టాంప్ కొట్టిస్తుంటా భగవద్గీత మీద. ఇప్పుడు స్టాంప్ ఎక్కడో ఉంది, తర్వాత ఎక్కడో ఆ ఏమని ఉంటుంది చెప్పనా? మనిషి పుట్టిన.